Hi friends, welcome back to our channel. ఈరోజు మెదక్ జిల్లాలోని ఏడుపాయల దుర్గమ్మ దేవాలయానికి అయితే వెళ్తున్నామండి. ఈ దేవాలయం ఎంతో ప్రసిద్ధమైన దేవాలయం అండి. చాలా అద్భుతంగా అయితే ఈ దేవాలయం ఉంటుంది. ఈ దేవాలయానికి చేరుకోవాలంటే మనం ముందుగా హైదరాబాద్ నుంచి బస్సులు మెదక్ వరకు అయితే ఉంటాయండి. ఇక్కడ మనకు మెదక్ నుంచి 13 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే అమ్మవారి దేవాలయం అయితే ఉంటుంది. ఎంతో అద్భుతంగా అయితే ఈ దేవాలయం ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ ప్రవహిస్తున్న మంజీరా నదిలో స్నానం ఆచరించి అమ్మవారిని దర్శనం చేసుకుంటే ఎంతో పుణ్యం కలుగుతుందని ఇక్కడ వాళ్ళు అయితే చెప్తారండి. చాలా పురాతనమైన దేవాలయం అండి. మనకు అమ్మవారు ఎంతో అద్భుతంగా అయితే ఇక్కడ వెలిసారు. చాలా అద్భుతంగా అంటని చెప్పుకోవచ్చు. శివరాత్రి పర్వదినాన ఇక్కడ ఎంతో అద్భుతంగా అయితే మనకైతే బ్రహ్మోత్సవాలు అయితే నిర్వహిస్తారు. ఎంతో బాగుంటుందండి. ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ పీస్ఫుల్ వాతావరణం, ప్రశాంతత చాలా బాగుంటుంది. ఇక్కడ చాలామంది ఇష్టపడతారు రావడానికి. ఇక్కడనే వంటలు చేసుకొని భోజనాలు కూడా చేసుకొని వీకెండ్ ఎంజాయ్ చేసి వెళ్తారండి. చాలా బాగుంటుంది అసలు ప్లేస్ మాత్రము. ఇక్కడ చూసుకోవచ్చు మనకు. ఇక్కడ ప్రవహిస్తున్న మంజీరా నది 7 పాయలుగా చీరుకుపోయి ఒక పాయ అమ్మవారి పాదాలను తాకుతూ వెళ్తుందంట. ఎంతో ప్రత్యేకం అంటని చెప్పుకోవచ్చు. అసలు చాలా అద్భుతంగా అయితే ఉంటుందండి దేవాలయం దగ్గర అయితే. మీకు పర్టికులర్గా అన్ని చూపిస్తానండి. చాలా అద్భుతంగా అయితే ఈ దేవాలయం అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి అసలు ఎక్కడ చూసినా కానీ మనకు చాలా విశాలమైన ప్లేస్ అయితే ఉంటుందండి ఈ దేవాలయం దగ్గర.
నేను ఫస్ట్ టైం వెళ్ళానండి. ఫస్ట్ టైం వెళ్ళినందుకు వీడియో తీసి పెడుతున్నాను. చాలా అద్భుతం అంటాను అనిపించింది నాకైతే. అసలు ఈ ట్రిప్పు చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను నేను వెళ్దాం వెళ్దాం అంటని. మొత్తానికైతే ఈరోజు అయితే పూర్తయింది నా ట్రిప్పు. ఎక్కడ చూసినా కానీ మనకు టెంట్స్ కానీ రూమ్స్ కానీ అవైలబిలిటీలో చాలా ఉన్నాయి. అసలు ఇక్కడ చూసుకోవచ్చు. మనకి ఇక్కడ నుంచి గుడి దగ్గరికి అయితే టెంట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మనకు వాటర్ సదుపాయం కూడా ఉంది. ఎక్కడ చూసినా కానీ మనకు వాటర్ ఉంటాయి, ఏం కావాల్సినా దొరుకుతాయి. అసలు చాలా అద్భుతమైన చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు, మనకైతే ప్రైవేట్ కావాల్సితే ప్రైవేటు రూమ్స్ ఉన్నాయి, గవర్నమెంట్ కావాల్సితే గవర్నమెంట్ రూమ్స్ ఉన్నాయి. మనకు హరిత రీసెర్ట్ కూడా ఉందండి ఇక్కడ. మనకు చూసుకోవచ్చు, తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళది మనకు హరిత రీసెర్ట్ ఉన్నది. మనకు దేవాలయం కూడా కొన్ని హోటల్స్ కానీ రూమ్స్ కానీ దేవాలయం కూడా ఉన్నాయండి. చాలా అద్భుతమైన చెప్పుకోవచ్చు. మనం ఇంతకుముందు చూసిన నది మనకు ఇక్కడ కూడా చూసుకోవచ్చు. ఈ నదిలో కొంచెం నీళ్ళు అయితే తగ్గినాయి. వర్షాకాలంలో మేబీ ఉండొచ్చు. అసలు వర్షాకాలంలో చాలా ప్రవహిస్తూ ఉంటుంది నది. మీకైతే లాస్ట్ క్లిప్స్ పెడతాను, నా దగ్గర ఫొటోస్ అయితే ఉన్నాయి.
అసలు వేరేటోళ్ళవి ఫొటోస్ ఉన్నాయి నా దగ్గర, నేను లాస్ట్లో యాడ్ చేస్తాను, చూడొచ్చు. అసలు చాలామంది భక్తులు అయితే వీకెండ్స్లో చాలామంది వచ్చేటట్లు ఉంటారు. అసలు దర్శనం దగ్గర అయితే మీకైతే చూపిస్తున్నాను, పర్టికులర్గా చూపిస్తున్నాను. మీకు బోగన్లు కావాల్స్తే బోగన్లు కానీ ఏవి కావాల్స్తే అవి అన్నీ ప్రతిదీ రెంట్కు దొరుకుతాయి. ఇక్కడ చూడొచ్చు మీరైతే, మీకు ముందు ముందు చూపిస్తాను నేను. ఇక్కడ చూడొచ్చు మనకు ఇక్కడ చిన్న చిన్న హోటల్స్ కానీ చాలా బాగున్నాయి. అసలు మీకు పర్టికులర్గా క్లియర్గా నీకైతే చూపిస్తున్నాను. మనకు బండి పార్కింగ్ కానీ కార్ పార్కింగ్ కానీ ఎనీథింగ్ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. మనకైతే ఏ రిస్ట్రిక్షన్స్ అయితే ఏం లేవు. మనకైతే చూసుకోవచ్చు. మనకైతే భోగానాలు కానీ అవన్నీ మనకైతే రెంట్లో ఇస్తారు. ఇక్కడ చూడొచ్చు, మనకు ఇక్కడ రెంట్ పర్పస్లో అయితే ఇస్తారండి. హోటల్ అంటాను ఉంది ఇక్కడ. మనకైతే ఈ గుడి ఆధ్వర్యంలో ఉంటాయి అనుకుంటా ఈ హోటల్స్. ఇక్కడ కూడా మనకు పార్కింగ్ కూడా ఉంది. హోటల్స్ ఉన్నాయి, మన కార్ పార్కింగ్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ మనం దర్శనం చేసుకోవడానికి వెళ్ళినప్పుడు మనకు దేవాదాయ శాఖ వాళ్ళు అక్కడ కొబ్బరికాయలు కూడా మనకు ప్రొవైడ్ చేస్తుండ్రు. అక్కడ కొబ్బరికాయలు తీసుకొని వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మనకు వాష్రూమ్స్ కానీ మనకు ఇవి సత్రాలు కూడా ఉన్నాయండి. సత్రాలు ఇంతకుముందు చేసినాను కానండి, అక్కడ సత్రాలు ఉండేవాళ్ళు ఉంటే అక్కడ కూడా ఉండొచ్చు. తలనీలాలు ఎవరైనా వేయాలంటే కళ్ళన కట్ట అక్కడ ఉంది. అసలు వర్షాకాలంలో ఇక్కడ నుంచి ఆ దేవాలయం వరకు అయితే వాటర్ ఉంటాయని అంట అండి, నాకు వేరే వాళ్ళు చెప్పారు, నేనైతే చూడలేను. ఆ క్లిప్స్ అయితే నేను లాస్ట్ వరకు యాడ్ చేస్తాను. ఇక్కడ చూడొచ్చు మనము ఎంతో అద్భుతంగా అయితే ఈ దేవాలయం అయితే ఉందండి. నేను ఫస్ట్ టైం వచ్చినందుకు చాలా సంతోషపడ్డా. అసలు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడంలో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అయితే తీయడానికి అయితే ట్రై చేస్తాను నేనండి. చాలా డిలే అయింది వీడియో తీయడాన్ని, నేనైతే చాలా రోజులు అయింది, దాదాపుగా ఒక 3-4 నెలలు అయింది అనుకుంటున్నాను నేనైతే. అప్పుడప్పుడు షార్ట్ వీడియోస్ అయితే ఈడుస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు, ఈ నదిలో మనమైతే కాలు చేతులు కడుక్కొని అమ్మవారి దర్శనానికి అయితే వెళ్దామండి. ఇక్కడ చూడొచ్చు, మనకు లేడీస్ కానీ బాయ్స్ కానీ ఎక్కడైనా సరే వాళ్ళకు సపరేట్ రూమ్ ఉంది డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి. చాలా అసలు చాలా అద్భుతంగా ఉందండి అసలు. ఇక్కడ చూడొచ్చు కొండ, అబ్బాబాబా చాలా బాగుంది. పైనకి వెళ్ళి కూడా వీడియో తీస్తాను, చూపిస్తాను మీకు దేవాలయం దగ్గర. ఇక్కడ అమ్మవారి చీరలు కూడా మనకైతే ఇస్తుర్రండి, అమ్ముతుర్రు. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే తీసుకోవచ్చు. ఎంత బాగుందో అసలు. లోపలైతే దర్శనానికి అయితే వెళ్ళినాను. ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇక్కడ లాస్ట్ క్లిప్ చూపిస్తాను. చాలా అసలు వాటర్ అయితే చాలా ఫుల్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, మనమైతే దేవాలయం లోపలికి అయితే వెళ్ళాము. అసలు తీయద్దు వీడియో, కాకపోతే నా ఫస్ట్ టైం ఎక్సైట్మెంట్ తోటి కొంచెం తీశాను. జనాలను మాత్రమే తీశాను, అమ్మవారిని మాత్రం తీయలేదు. ఎందుకంటే చూడొచ్చు, ఇక్కడ ఓడి బియ్యం పోసే వాళ్ళు ఉంటే అమ్మవారికి పోయొచ్చు. లోపల గుడి లోపల చాలామంది భక్తులు అయితే వచ్చారు. ఇక్కడ చూడొచ్చు, ఓడి బియ్యం పోయే అంటని ఉందాడ. అమ్మవారి లోపల అయితే ఇలా ఉంటారు. క్లిప్పు పెట్టినాను నేను అంతే, అమ్మవారి వీడియో అయితే తీయలేదు. ఇక్కడ చూడొచ్చు, కొండపైనకి అయితే వెళ్దాం. ఇంకో కొండపై నుంచి పైన పోచమ్మ అమ్మవారు అయితే ఉంటారు. మీకైతే చూపిస్తున్నాను, గుడి మాత్రమే చూపిస్తా, వీడియో మాత్రం చూపించను. అక్కడికి వెళ్తారు, ఇంకా మీనికి కూడా వెళ్తారు. అంతా మొత్తం పర్టికులర్ అయితే చూపిస్తాను. అమ్మవారు ఉంటారు. ఇంకో ఇక్కడ కూడా గుహలో ఉంటుందండి. గుహలో దేవుని పేరు అయితే తెలియదండి. లోపలికి అయితే వెళ్ళాను, చూశాను కూడా. అంతే అండి, చూడొచ్చు. నాకైతే లాస్ట్లో మనకు ప్రసాదాలు, ఇక్కడ లడ్డు ప్రసాదాలు దొరుకుతాయి మనకు, పులిహోర లడ్డు. ఇంకో మీకు లాస్ట్ క్లిప్స్ వేస్తున్నాను కదండి. ఇలా వర్షాకాలంలో ఇలా ఉంటుందండి. ఇప్పుడు మీడియం వర్షం పడుతున్నప్పుడు ఇలా వస్తుంది నది. ఇంకో క్లిప్ కూడా వేస్తాను చూడండి. అది ఎంత డేంజర్ ఉంటుందంటే అంత డేంజర్ ఉంటుంది. అసలు భక్తులు ఎవ్వరు ఉండరు అప్పుడు. చూడొచ్చు మీరైతే. ఇంకా క్లిప్పు అసలు ఇక్కడ రావడానికి ఎంతో ఈజీగా అయితే సౌకర్యం ఉంది. బస్సు సౌకర్యము, ట్రైన్ సౌకర్యము, ఏదైనా సరే ఎనీథింగ్ ఉందండి. ఇక్కడ చూడొచ్చు, అసలు భక్తులు కూడా లేరు. ఎంత పుల్లు ఉంటుందండి అసలు. చాలా భయంకరంగా అయితే ఈ నది అయితే ప్రవహిస్తూ ఉంటుందండి. వర్షాకాలంలో కొంచెం చూసుకొని అయితే వెళ్ళాలండి. వర్షాకాలం తప్పితే మిగతా సమయంలో ఎప్పుడైనా సరే వెళ్ళొచ్చు, వెళ్ళి దర్శనం చేసుకొని రావచ్చు. ఇక్కడ చూడొచ్చు. మొత్తానికి ఇదే అండి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.